నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన ట్రెడిషనల్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే ఉలవచారు అండి. ఉలవచారు ఆరోగ్యానికి చాలా మంచిది, పైగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కాబట్టి ఈరోజు మనం ఈ ఉలవచారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఇలా ఉలవచారు చేసేసుకొని వేడి వేడి అన్నంలో ఈ చారు వేసేసుకొని ఏదైనా వెజిటబుల్ ఫ్రైతో కానీ పాపడ్స్తో కానీ నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడ ముందుగా నేను ఒక 250 గ్రాముల ఉలవల్ని శుభ్రంగా కడిగేసేసుకొని ఒక పెద్ద గ్లాస్ నీళ్లు వేసేసుకొని రాత్రంతా కూడా నానబెట్టి పెట్టేశానండి. ఇంకా ఈ నీళ్ళని మనం ఉడికించుకొని ఈ ఉలవలతో ఈ నీళ్లతోనే మనం చారు అనేది చేసుకోవాలండి. ఈ నీళ్లు వంపకుండా అదే నీళ్లతోనే మనం ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఈ ఉలవల్ని కుక్కర్లో ఉడకబెడుతున్నానండి. ఎందుకంటే ఉలవలు ఉడకడానికి చాలా టైం పడుతుంది. ముందుగా ఒక కుక్కర్ తీసేసుకొని నానబెట్టుకున్న ఉలవల్ని ఆ నీళ్లతో సహా వేసేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా రాళ్ళుప్పు వేసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఈ ఉలవల్ని మనం ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఈ క్వాంటిటీకి ఈ నీళ్ళు అయితే సరిపోతాయండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకా విజిల్ పెట్టేసుకొని ఒక 7 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టకూడదు. అవి ఉడికే లోపల మనం ఇక్కడ చింతపండుని నానబెట్టుకోవాలండి. ఒక మీడియం సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండుని ఒక 2 సార్లు కడిగేసేసుకొని కొద్దిగా నీళ్లు వేసేసుకొని నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ గ్లాస్ నీళ్లు వేసి నానబెట్టానండి. ఇంకా ఇవి కుక్కర్ విజిల్ వచ్చేసిందండి. ఇంకా అది ప్రెషర్ అంతా పోయే లోపల మనం ఈ చింతపండుని రసం పిండి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, మనకు ఉలవలు అనేది కరెక్ట్గా ఉడికిపోయాయండి. చూడండి, ఇప్పుడు నీళ్ళు అనేది మనకు ఈ కలర్లో ఉంటాయండి ఉలవచారు చేసుకోవడానికి. ఇప్పుడు ఈ నీళ్ళని మాత్రమే మనం సపరేట్గా తీసేసుకోవాలండి. ఈ నీళ్లతోనే మనం ఉలవచారు అనేది ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉలవల్ని మనం బెల్లం వేసుకొని తినచ్చు, ఆరోగ్యానికి చాలా మంచిదండి. లేదు మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి పోపు వేసుకొని కూడా తినచ్చండి. వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు ఈ విధంగా మనం ఉలవచారు కానీ ఉలవల్ని ఉడికించుకొని కానీ తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేశాను. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసానండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసి అవి వేగిన తర్వాత ఒక 8 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి వేసేసుకొని, అలాగే ఒక 2 ఎండుమిరపకాయని తుంచి వేసి 2 పచ్చిమిరపకాయలను కూడా నిలువుగా కట్ చేసి వేసేసుకొని, ఇంకా ఈ వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయని బాగా ఫ్రై చేసిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. కొద్దిగా వెల్లుల్లి అనేది ఎక్కువగా వేసుకుంటే ఈ ఉలవచారు అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. హై ఫ్లేమ్ పెట్టకుండా ఇలా కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కలు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని, ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ టమాటోని కూడా కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఇంకా 2 నిమిషాలు ఈ టమాటో ముక్కల్ని లైట్గా మగ్గే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఉలవచారుని నేను కొంచెం జీలకర్ర, మిరియాలు అలా చేసి కూడా ఉలవచారు చేశానండి. అది కూడా వీడియో పోస్ట్ చేసి ఉన్నాను, చూడండి. ఇప్పుడు వేగిన తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు పొడి, 1 టీ స్పూన్ కారం పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని, కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని, కొంచెం నీళ్లు వేసేసుకొని ఇదంతా కూడా ఒక నిమిషం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా మనకు బాగా వేగిపోయింది. ఇప్పుడు ముందుగా చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా అండి, అది కూడా వేసేసుకొని, అలాగే ఉలవలు ఉడికించిన నీళ్ళు కూడా వేసేసుకొని, ఇంకా పులుపుకు సరిపడా నీళ్ళు వేసేసుకోవాలండి. ఆ మిగిలిన చింతపండు పిప్పిలో కూడా కొద్దిగా నీళ్ళు వేసేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసుకోవాలి. ఆల్రెడీ ఉలవలు ఉడికించేటప్పుడు నేను కొద్దిగా రాళ్ళుప్పు వేసాను, ఇంకా మనకు కొద్దిగా అవసరం అవుతుంది కాబట్టి ఇంకొద్దిగా వేసానండి. ఇప్పుడు చివరగా కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి కలుపుకొని మనకు పులుపు, ఉప్పు అవన్నీ సరిపోయాయో చూసుకోవాలండి. చాలకుంటే మళ్ళీ వేసేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. మామూలుగా మనం మిరియాల చారు అయితే కొద్దిగా బుడగలు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తామండి. కానీ ఉలవచారు కానీ అలసందల రసం కానీ వాటిని మనం కొద్దిసేపు మరగనివ్వాలండి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక 3 నిమిషాలు మనం మీడియం ఫ్లేమ్లో ఇలా మరిగించుకోవాలండి. అంతే అండి, చాలా బాగుంటుందన్నమాట. ఉలవచారు చేసుకోవడం చాలా సింపుల్ అండి. మనం ఈ ఉలవచారుని కూడా చాలా డిఫరెంట్ స్టైల్లో చేసుకోవచ్చు. చెప్పాను కదా అండి, కొంచెం జీలకర్ర, మిరియాలు అలా వేసి చేసుకోవచ్చు, లేదు ఈ విధంగా చేసేసుకోవచ్చండి. ఇంకా 3 నిమిషాలు ఇలా మరిగిన తర్వాత మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఈ ఉలవచారుని డిష్ అవుట్ చేసేసుకోవాలండి. అంతే అండి, చూసారు కదా, ఈరోజు నేను ఈ మెథడ్లో ఉలవచారుని ఎలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసేసానో, కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ఉలవచారుని ప్రిపేర్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని ఏదైనా వెజిటబుల్ వేపుడ్స్తో కానీ పాపడ్స్తో కానీ నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.